雨 marriages asdjghfgh

ఫార్మా కంపెనీ సహకారంతో పెద్ద ఎత్తున సుమారు అరవై లక్షలతోటి అగ్నిమాప కేంద్ర భవనాన్ని నిర్మించుకోవడం చాలా సంతోషం గతంలో కూడా అగ్నిమాప కేంద్రాన్ని ఎండి ఆఫీస్గా మా సొంత నీత షెడ్ వేయడం ఈరోజు ఫార్మా ఫార్మా కంపెనీ కానీ గ్లాస్ ఫ్యాక్టరీ వాళ్ళ సహకారంతో సుమారు అరవై లక్షలతోటి ఈ షెడ్ నిర్మించుకోవడం ఎక్కడ ప్రమాణం జరిగినా మొదటగా స్పందించేది అగ్నిమాప శాఖ ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా ఏ ఇబ్బంది ఉన్నా తక్షణమే స్పందించి ఎన్నో ప్రాణాలు సేవ్ చేస్తున్నటువంటి అగ్నిమాగ శాఖకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియస్తూ వాళ్ళకు కూడా సెపరేట్ ఇక్కడ ల్యాండ్ డెలికేట్ చేసి వాళ్ళకి ఇక్కడ పర్మిట్ స్ట్రక్చర్ ఉండే విధంగా వాళ్ళ ఆఫీస్ నిర్మాణం చేయడం దానికి పెద్దలు మా జిల్లా ఎమ్మెల్సీ గారు నీలకంఠ సత్యమన్న వారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం సంతోషం అదేవిధంగా డీజీ నాగిరెడ్డి గారు జిల్లా కలెక్టర్ హనుమంతరావు గారు కూడా పెద్ద ఎత్తున దీన్ని ప్రారంభించి ప్రజలకు అన్ని విధాలా ఉపయోగపడే ఈ అగ్ని కేంద్రాన్ని నూతన ఆధునాతన యంత్రాలతోటి ఇక్కడ పదివేల కెపాసిటీ ఉండే ఇక్కడ ట్యాంకర్ను కూడా ఏర్పాటు చేసుకొని ఏ ఇబ్బంది ఉన్నా ఎక్కడ ఫైర్ అయినా తక్షణమే స్పందించి ప్రాణాలను సేవ్ చేసే విధంగా ఈ అగ్నిమాప కేంద్రం యార్డ్లో ఉండడం చాలా సంతోషం దానికి అన్ని విధాలా ప్రభుత్వం నుంచి హంగులతోటి ఏర్పాటు చేసినాం ఏ ప్రమాదమైనా తక్షణమే స్పందించి వాళ్ళ ప్రాణాలను సేవ్ చేసే విధంగా ముందుకు పోతుంది కాబట్టి ప్రత్యేకంగా అగ్నిమాప శాఖ సిబ్బందికి చాకచక్యంగా పనిచేస్తుంది కాబట్టి వాళ్ళకు అభినందన తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ ప్రజాప్రభుత్వం వచ్చిందాక గౌరవ ముఖ్యమంత్రి రేవేంద్రవి గారి నాయకత్వాన మున్సిపాలిటీలు కానీ పల్లెలు అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో ఇలా యారూట్లో ఫస్ట్ మున్సిపాలిటీలో ఫస్ట్ వార్డులో వార్డు కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసినాం గుట్ట మున్సిపాలిటీలో పన్నెండు వార్డులు ఉన్నాయి పన్నెండు వార్డులకు వార్డు ఆఫీసర్లు పెట్టి ప్రతి ఆఫీసులో వార్డ్ ఆఫీసును కూడా ఓపెన్ చేసి అక్కడ మంచినీటి సమస్య కానీ అక్కడ వీధి లైట్ల సమస్య కానీ పారిశుద్ధ్య సమస్య కానీ ఎక్కడికక్కడ ఆ సంబంధించిన వార్డ్ ఆఫీసర్ రేడు పర్యవేక్షణ చేసి అక్కడ పారిశ్ర కార్మికులతోటి నీటి సప్లై వాళ్ళతోటి నీరు వచ్చే విధంగా వాడు శుభ్రత ఉండే విధంగా చర్యలు తీసుకొని ఎక్కడికక్కడ ఏ వార్డులో ఆ వార్డులో ఆఫీసు ఆ స్థానిక ప్రజలకు వచ్చే సమస్యలు కూడా ఎక్కడికక్కడ వాళ్ళు దరఖాస్తులు తీసుకొని అక్కడ మున్సిపల్ ఆఫీసులో గత ఉన్నటువంటి అధికారులతో కానీ అవసరమైతే మా దృష్టిని తీసుకొచ్చి తక్షణమే సమస్యలు స్పందించే విధంగా వార్డ్ ఆఫీసులో పెట్టడం ఇవాళ మొదటగా ఇక్కడ యారుగుట్టలో మున్సిపల్ కేంద్రంలో వార్డ్ ఆఫీస్ ఓపెన్ చేశాం చాలా సంతోషం ముఖ్యంగా ఈ ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న ఇంద్రమిల్లు ఇంద్రమి పర్యవేక్షణలో ఏ వార్డులో ఆ వార్డులో అన్ని మూకులు పోయించి వాళ్ళకు బిల్లు వచ్చే విధంగా త్వరితగతిన వాళ్ళు బిల్లు స్లాబ్ వేసుకొని వాళ్ళు ప్రెషర్ చేసుకునే విధంగా వార్డ్ ఆఫీసర్లకు బాధ్యత వేపినాం తప్పకుండా అది త్వరలోనే యారుటలో సుమారు ఒక వంద ఇండ్లు కూడా గ్రూపరేషన్ చేయబోతున్నాం ఇలా ఇంధనం మిల్ అంటే పేదోడి సొంతింటి కళ పదేళ్ళుగా నెరవేరిన కళ మా గౌరవ ముఖ్యమంత్రి రెడ్డి గారి నాయకత్వాన శాఖ మాచులు పొంగులేరు శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వాన వాళ్ళ సహకారంతో ఇలా పెద్ద ఎత్తున మూడు వేల ఐదు వందల ఇంధనమిల్లకు ముగ్గులు పోసినాం కొన్ని గ్రూపురాలు చేసినాం అధికారులు కూడా చాకచక్యంగా పనిచేసి త్వరితగతిన ఇంద్రమిల్లు మిల్లు పూర్తి చేసినందుకు వాళ్ళని కూడా అభినందిస్తూ తెలంగాణలోనే ఆలేరు మొదటగా ఇంద్రమిల్లు పూర్తి చేసిన ఘనత రావాలని చెప్పి ఇక్కడ వార్డుల వైజ్గా గ్రామాల వైజ్గా ఎక్కడికక్కడ పర్యవేక్షణ చేసి ఇంధన మిల్లను సొంత త్వరితగతిన పూర్తి చేయాలనే లక్ష్యంతో మేము ముందుకు